1940స్‌లో సైంటిస్టులు 5 మంది ఖైదీలపై దారుణమైన ఎక్స్‌పెరిమెంట్ జరిపారు. వారికి ఏమని చెప్పారంటే, మిమ్మల్ని ఒక రూమ్‌లో ఉంచుతాం. అక్కడ మీరు 15 రోజుల వరకు నిద్రపోకుండా ఉండాలి. అలా గనక ఉంటే మీకు స్వేచ్ఛనిస్తామన్నారు. అండ్ ఖైదీలు కూడా ఒప్పుకున్నారు. అయితే అసలైన కథ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఆ 5 మందిని ఒక రూమ్‌లో ఉంచారు. అండ్ ఆ రూమ్‌లో ఒక్క కిటికీ కూడా లేదు. వాళ్ళకు నిద్ర రాకుండా ఉండేందుకు ఒక రకమైన గ్రీన్ గ్యాస్‌ని ఆ రూమ్‌లో వదిలారు. ఫస్ట్ కొన్ని రోజులంతా నార్మల్‌గానే ఉంది. వారు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు, జోక్ చేసుకున్నారు. కానీ నాలుగో రోజు వచ్చేపాటికి వారు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం పూర్తిగా ఆపేశారు. రూమ్ అంతా నిశ్శబ్దంగా అయిపోయింది. ఐదవ రోజు సైంటిస్టులకి పెద్దగా అరవడం వినిపించింది. ఏమైందని చూస్తే ఆ ఐదుగురు ఖైదీలలో ఒకరు పిచ్చి పట్టిన వ్యక్తిలా అరవడం మొదలుపెట్టారు. అలా కొన్ని నిమిషాల పాటు కాదు, గంటల వరకు అరుస్తూనే ఉన్నారు. అలా కంప్లీట్‌గా అరవడంతో తన వాయిస్ కంప్లీట్‌గా పిగిలిపోయింది. అయినా సరే ఓపికున్నంత వరకు అరుస్తూనే ఉన్నారు. తొమ్మిదో రోజున వారంతా పిచ్చోళ్ళైపోయారు. వారిలో ఒకరైతే తన ఓన్ ఫేస్‌ని గోర్లతో రక్కేసుకోవడం మొదలుపెట్టారు. ఆ దృశ్యాన్ని లైవ్‌లో చూస్తున్న సైంటిస్టులకే భయమేసింది. కానీ మోస్ట్ షాకింగ్ పార్ట్ ఏమిటంటే, అలా ఆ ఖైదీ చేస్తున్నప్పుడు మిగిలిన నలుగురు ఖైదీలు అతన్ని ఆపడం లేదు. ఏమాత్రం రియాక్ట్ అవ్వడం లేదు. వాళ్ళ కళ్ళల్లో నో ఫియర్, నో ఎమోషన్, అలా చూస్తూ ఉండిపోయారంటే బొమ్మలాగా. ఫైనలీ 15వ రోజున గ్యాస్ ఆఫ్ చేసి డోర్ ఓపెన్ చేశారు. లోపలున్న వాళ్ళైతే హ్యూమన్స్ లాగా అస్సలు కనిపించడం లేదు. కళ్ళల్లో ఎమోషన్ లేదు, ముఖంలో భయం లేదు. వాళ్ళన్న ఒకే ఒక్క మాట, "We don't want to sleep." ఈ వీడియో లేట్‌గా నిద్రపోయే మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. అండ్ మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వాలనుకుంటే ఫాలో బటన్ కొట్టేయండి.